కింద కూర్చోండి. కింద కింద కింద
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గ్రామస్తులకు విజ్ఞప్తి, రేపు మన గ్రామంలో ayodhyaలో జరిగే శ్రీరామచంద్రమూర్తి వారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మన భారతదేశం అంతా కూడా రేపు రామనామ సంకీర్తనతో రామనామ సంకీర్తనతో భారతదేశం అంతా కూడా మారుమోగనుంది. రేపు ayodhyaలో మహోత్తర కార్యక్రమం జరగబోతుంది. రేపు ayodhyaలో శ్రీరామచంద్రమూర్తి వారి దేవస్థానం నిర్మాణం అయ్యి శ్రీరామచంద్రమూర్తి వారిని ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి జరుగుతుంది. దానికి అనుగుణంగా ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తి వారి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా patha thungapaduలో రేపు ఉదయం గ్రామం అంతా కూడా శ్రీరామచంద్రమూర్తి వారిని ఊరేగిస్తూ రామనామ సంకీర్తనతో నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం శ్రీరామచంద్రమూర్తి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తదనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం, తదనంతరం భజన కార్యక్రమాలతోటి రేపు గ్రామం అంతా కూడా ఆనందోత్సాహాలతోటి ఈ శ్రీరామచంద్రమూర్తి వారి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి వీ-, వీక్షిస్తూ గ్రామం గ్రామం అంతా కూడా రామనామ శబ్దంతో రేపు మారుమోగనుంది.
శ్రీరామ్. రేపు మన గ్రామంలో patha thungapadu గ్రామంలో ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఆ రామచంద్రమూర్తి ప్రతీతిగా మన గ్రామంలో, మన రామాలయంలో, మన పెద్దలు కట్టిన రామాలయంలో ayodhya Ramayya ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మన గ్రామంలో మన రామాలయం వద్ద ఉదయం ఏడు గంటల నుండి గ్రామ సంకీర్తన చేయడం జరుగుతున్నది. కావున ఇందులో యావన మంది భక్తులు ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఆడపడుచు రావాలి, ప్రతి భక్తులు రావాలి. అలాగే ప్రతి భక్తులు కూడా రేపు గ్రామం అంతా కూడా రామనామం జపం చేయాలి. శ్రీరామ జయరామ అంట రామనామం జపం చేయాలి. తదనంతరం రాముల వారి కళ్యాణం మన రామాలయం జరు-, జరుగుతుంది. కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా మన రామాలయం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి భక్తుడు వచ్చి అన్నప్రసాదం స్వీకరించి ఆ సీతారాముల అనుగ్రహం ప్ర-, పొందాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. ఇటువంటి రోజు, ఇటువంటి రోజున పరమ పవిత్రమైన ఈ కార్యక్రమంలో ప్రతి భక్తులు పాల్గొనాలని ప్రతి భక్తుల్ని కూడా కోరడం జరుగుతుందండి. జై శ్రీరామ్ అనే నానం నినాదంతో మన గ్రామం అంతా మారుమోగిపోవాలి. జై శ్రీరామ్.
పెట్టుకుని రెండు దీపాలు మన గుమ్మం ముందు పెట్టుకుని ఒక దీపం తులసి కోట ఉంటే తులసి కోట మీద పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు
జై శ్రీరామ్, జై శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తి.
హే జై శ్రీరామ్. ఈరోజు రేపు పొద్దున్న పండగ కాబట్టి మన రామ మందిరం ఓపెనింగ్ కాబట్టి చూడండి, మా ఊర్లో జెండాలు పోతున్నారు.
హలో, అటు ఎదుర్కోండి.
పైన కట్ట, పైన కట్టండి. దారా. ఒరే దా. ఈ టైప్గా
మా గ్రామంలో ఇంటికి ఒక జెండా, ప్రతి ఇంటికి ఒక జెండా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గుమ్మం దగ్గర ఏమో తులసి కోట ఉంటే తులసి కోట ఓ దీపం. ఆ, పొద్దున ఊరేగుతాడు దేవుడు. పొద్దున ఆరు గంటలకే ఆ అయోధ్య నుంచి వచ్చే అక్షంతలు ఉన్నాయి కదా, అక్షంతలు అన్ని కూడా ప్రతి ఇంటికి కూడా పంచుతారు రేపు పొద్దున. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా కలిసి పంచుతారు. తర్వాత ఏమో కళ్యాణం జరుగుతుంది అక్కడ ఆలయంలో, మన రాముల కళ్యాణం. తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమం. అందరూ కూడా రండి, మొత్తం అందరూ కూడా రావాలి. ఆరు గంటల నుండి కూడా గ్రామం అంతా నగర సంకీర్తన జరుగుతుంది. తదనంతరం శ్రీరామచంద్రమూర్తి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తదనంతరం రేపు అయోధ్యలో జరిగే శ్రీరామచంద్రమూర్తి వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం. ఈ ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రోత్సహించుకుని గ్రామ గ్రామాన వాడ వాడన రేపు భారతదేశం అంతా కూడా ప్రతి పల్లె కూడా ఆ రామనామ సంకీర్తన మన గ్రామంలో కొత్తగా ఆలయం నిర్మిస్తే ఏ విధంగా జరుగుతుందో మన గ్రామం అంతా కూడా రేపు రామాలయం దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామచంద్రమూర్తి వారిని దర్శించుకుంటారని మరి మరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.